Congress party assembly ఎన్నికలకు ముందు ఏదైనా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించిందో బీసీలకు సంబంధించి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు, బీసీలకు 20,000 కోట్ల బడ్జెటు, అదేవిధంగా సమగ్ర కులగణన చేపడతామని ఏదైతే ప్రకటించిందో అవి కంప్లీట్గా మూడు అంశాలు దాటవేసే ధోరణి సర్కార్లో గమనిస్తుంది. ఈ గమనించిన బీసీ ఉద్యమ నేతలు, బీసీ స్పృహ ఉన్న కొద్దిగా మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అప్రమత్తం కావడం జరిగింది. ఈ అప్రమత్తంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ముగ్గురు బిపి మండల్ జయంతి రోజు గత నెల 25వ తేదీన బిపి మండల్కు నివాళులర్పించి హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ గారు, బీసీ ఆజాదీ ఫెడరేషన్ అధ్యక్షులు జక్కని సంజయ్ గారు, బీసీ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు కుమార్ గాడ్గే గారు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. అయితే ప్రభుత్వంలో ఉలుకు పలుకు లేకుండా, చలనం లేకుండా ఉండడంతో బయట బీసీ సమాజం కూడా ఆందోళనకు దిగడం మొదలుపెట్టింది. దీంతో ప్రభుత్వం మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తూనే మేము పట్టించుకోమని చేస్తూనే కొన్ని కుట్రలు చేసి ఒత్తిడి తేవడం జరిగింది వీళ్ళ మీద విరమించుకోవాలని. కానీ ఏ విధమైన ఒత్తిళ్ళకి లొంగకుండా, ఏ విధమైన కుట్రలకు బెదరకుండా బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ గారు 11వ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఏదో తూతు మంత్రంగా కాదు ఇది, యావత్ బీసీ సమాజం నివురు కప్పిన నిప్పుల ఆగ్రహంతో ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ హామీలు నెరవేరకుండా ఎన్నికల్లో పోతే మటుకు ఖచ్చితంగా ఎన్నికల్లో ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మేధావులు కూడా ఉన్నారు. ఈ రాష్ట్రంలోని ప్రతి ప్రతిపక్ష రాజకీయ పార్టీ నేతలందరూ వచ్చి తమ సంఘీభావం ప్రకటించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేలుకొని ఈ డిమాండ్లు ఏవైతున్నాయో వాటిని ప్రక్రియ మొదలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.